Excuse me.
Yes madam, what can I do for you? Single tea or cup tea, మామూలు tea or masala tea?
నాకు టీ అవసరం లేదు.
Then
ఈ అడ్రస్ ఎక్కడో కాస్త చెప్తారా?
అడ్రస్ ఇంగ్లీష్ లో రాస్తుంది, అందుగురించి నా దగ్గరకు వచ్చింది. It's natural. SAVARI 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 వీధి ఈ దరిదాపుల్లో లేదండి.
ఎందుకంటే ఇంగ్లీష్ అలా కూనీ చేస్తారు? అది పిచ్చిపూ సవారీ వీధి కాదు, పిచ్చి పూసవారి వీధి.
I know, I know, మన ఇంగ్లీషు చకచకా మాట్లాడగలం, బట్ రీడింగే కొంచెం వీకు.
ఆ వీధి ఎక్కడుందో కాస్త చెప్తారా?
ఈ వీధికి దారి చెప్పడం చాలా కష్టం, ఎందుకంటే దారిలో there so many సందులు అండ్ మెనీ మెనీ గొంతులు, very very difficult. Raja madam, look that young fellow. చీ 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 చీ, not this fellow, that black dress with ball cap. He is Mister Raja. You follow him, you get that వీధి.
ఎలా?
Because opposite to his house పిచ్చి పూసవారి వీధి.
Thank you mister Raja.
Welcome, welcome. Tea tea tea.
Mister Raja,
ఏం తమ్ముడు, ఏం కావాలి?
ఈ అడ్రస్ ఎక్కడో కాస్త చెప్తారా?
ఓహో, ఊరు కొత్త, మనకు చదవడం కాస్త ఇబ్బంది. ఏంటి జోబు అంత ఎత్తుగా ఉంది, లోపల పెట్టావు? నువ్వు ఆడపిల్లవా?
అవును.
ఇంకో 6 నెలల లోపల మీకు అమ్మాయి వల్ల ప్రమాదం వచ్చే సూచనలు ఉన్నాయి కనుక స్త్రీ అనే పదార్థానికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
అడ్రస్ అడిగితే అలా పారిపోతారేంటి?
ఇంకో 6 నెలల తర్వాత చెప్తాను.
6 నెలల తర్వాత. ఇదిగో మిస్టర్ రాజా, ఎటు వెళ్ళిపోయి ఉంటాడబ్బా?
ట్యాక్సీ కావాలా?
ఒక మనిషిని ఓ అడ్రస్ గురించి అడిగాను, అంతే పారిపోయాడు.
ఈ ఊరు కొత్త?
అవును,
ఏ అడ్రస్ అమ్మా?
పిచ్చి పూసవారి వీధి.
ఇక్కడి దగ్గరే, ఎక్కడికి తీసుకెళ్తాను.
ఏ ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు?
అర్థం చేసుకో,
ఏ ట్యాక్సీ ఇక్కడ ఆపి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
అర్థం చేసుకో.
అమ్మో,
వెళ్ళ వెళ్ళ.
నేను వెళ్ళాక ఈ అమ్మాయిని ఏం చేస్తారు?
అర్థం కాలేదా? రేప్ చేస్తాం.
గొడవలు అయిపోతాయి.
నువ్వేమన్నా కాపాడుతావా?
కాపాడితే నువ్వు ఆపుతావా?
ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా?
ఆర్డినరీ ఛాలెంజ్ కాదు, ఈ అమ్మాయి మీద చెయ్యి వేయనివ్వకుండా కొడతాను.
ఏంటి అమ్మాయి మీద చెయ్యి వెయ్యి నీకుండా కొడతావా? వేస్తే
వేసిన వాళ్ళు ఈ అమ్మాయిని తీసుకెళ్ళొచ్చు.
నేను పట్టుకున్నా, నేను పట్టుకున్నా, నేను పట్టుకున్నా,
ఏంట్రా పట్టుకుంది నా కోనేరు కొమ్ము? ఇవిగో
అయ్య బాబోయ్,
రాజా, రాజా,
రే ముద్దు ముద్దు ముద్దు, ఆ చిలక జోషి వాడు చెప్పిందంతా నిజం అయిపోతుందిరా.
It's okay, it's okay,
అది కాదురా, ప్రమాదం ఆడపిల్ల రూపంలో నా వెనకే తరుకొస్తుందిరా.
రాజా,
don't worry, don't worry. Wait madam, wait. What can I do for you now?
మీరేం చెయ్యక్కర్లేదు, చెయ్యాల్సిందంతా ఈయనే చేశారు.
Everything finished. ఏం చేసావురా?
ఏం లేదురా, ఈ పిల్ల నా రౌడీలు అలరు పెట్టారు, నేను రెచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారు.
It's very good. చేసింది మంచి పనేగా, ఇంకెందుకు పరిగెత్తడం? Why
అదే నాకు అర్థం కావట్లేదు. Is afraid of me?
a fright, no fright, half boiled. To tell the fact, మా వాడు మహా దేశముదురు. He's a pista.
Pista?
Pista means prince. Prince
Prince? Really?
really. <laughs>
రే ఇంగ్లీష్లో ఏంటి బూతులు తిడతాను? ప్రిన్స్ అంటే ఏంటి?
Prince అంటే పాలవాడు.
Are you prince?
Yeah,
రాజా, నువ్వు ఎక్కువగా రెచ్చిపోకు. ఈ పిల్లను చూస్తే నాకెందుకు డౌట్ గా ఉంది. నువ్వు వెంటనే వెళ్ళిపో.
అవును, నాకు చిన్న డౌట్. ప్రిన్స్ అంటున్నారు, రాజా అని పిలుస్తున్నారు. యువరాజా అని పిలవచ్చుగా?
Now prince, tomorrow king, కాబోయే రాజు, అందుకే రాజా అని పిలుస్తున్నాను.
Oh, I see, but he's very simple.
Yes yes, simple simple like me, but heart very big.
I see.
రోజుకు 70-80 జీవాలు పోషిస్తుంటాడు. He is feeding 70 to 80 lives per day.
అయితే వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ అన్నమాట.
పైగా మా వాడంటే వాళ్లకు మహా గౌరవం. వీడు కూడా వాళ్ళని చాలా గారంగా చూసుకుంటాడు. ఏదైనా తేడా వచ్చిందో అందరినీ వరుసగా నిల్చోపెట్టి కడిగి పారేస్తుంటాడు.
Is it?
Yeah, if you move I go.
Sorry
Thank you.
prince.
ఎలా ఉందిరా?
ఆవుకు బాగా స్నానం చేసి అలంకరిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది.
అదే మాటరా, రాజాలా ఉన్నావు.
అవును, ఇవన్నీ ఎందుకు ఇప్పుడు?
ఇప్పుడు మనం పెద్ద పార్టీకి వెళ్తున్నాం. అక్కడికొచ్చే ఆడపిల్లలు నిన్ను చూసి మూర్చపోవాలి.
అంత సీన్ ఉందా? పద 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 పద.
రా.
Come on yeah. Prince, prince.
Yeah.
ఇతనే నా ప్రిన్స్.